హాయ్ ఫ్రెండ్స్, రాత్రి అయితే మనం ఒక పెట్టని పొదగేయడం జరిగింది. పెట్ట మంచి క్వాలిటీ పెట్ట అనమాట, తెల్ల పెట్ట. మనమైతే ఫస్ట్ ఒక బొచ్చు తీసుకున్న బొచ్చులో ఇసుక ఈ విధంగా వేసుకున్నాం. ఇసుక అయితే బాగుంటుందని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసాము. అది పెట్టిన గుడ్లన్నీ కూడా నేను బ్లూ నల్లగా మార్క్ ఏంటంటే ఒక 3 పుంజులు తూర్పు జాతి పెట్ట అయితే ఈ నాటు పెట్ట కింద వేస్తున్నాను. మొత్తం దగ్గర దగ్గర నేనైతే కౌంట్ చేయలేదు, గుడ్లు అయితే 10 పైనే పెట్టేశాను పెట్ట కింద అయితే. చూద్దాం మరి అది ఎన్ని పిల్లలు అయితే లేపుతుందో. మొత్తం నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను ఏ పెట్ట పెట్టినా కానీ గుడ్లన్నీ కూడా. అవన్నీ తీసుకొని వెళ్ళి ఇప్పుడైతే పెట్ట కింద వేయడం జరుగుతుంది. ఇదిగో మా అబ్బాయి చేత పెట్టిస్తాను నేను ఎప్పుడైనా కానీ. ఇంతకుముందు గతంలో కూడా పెట్టలన్నీ పొదిగేసేటప్పుడు మా అబ్బాయి చేత అయితే ఈ విధంగా పెట్టిస్తూ ఉంటాను, చిన్నపిల్లల చేయి అయితే బాగుంటుందని. మా అబ్బాయితో పాటు మా బావ కూతురు అనమాట, ఈ అమ్మాయి చిన్న అమ్మాయి కూడా వచ్చింది. మా కోడలు వచ్చి ఇంక ఇద్దరు కలిసి వేస్తూ ఉన్నారు, చిన్నపిల్లలు ఇద్దరు. ఒకటి తర్వాత ఒకటి తర్వాత బేర్చారు. బేర్చిన తర్వాత అయితే ఇంకా నేను అప్పుడు పెట్టనైతే తీసుకొచ్చి పెట్టించాను, పెట్టనైతే తీసుకొచ్చి వేశాను. గుడ్లు ఈ విధంగా సర్ది నీట్గా పెట్టనైతే తీసుకొస్తున్నాను. ఇప్పుడైతే మొత్తం గుడ్లు చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరైనా కౌంట్ చేయాలనుకుని కౌంట్ చేయండి. అది ఒక పెట్ట, ఆ పెట్టని ఇప్పుడు నేను వేసేది తెల్ల పెట్ట. ఇది మంచి జాతి పెట్టకి నాటు పుంజుకుబడిన పెట్ట అనమాట. ఇది తొలి పెట్ట. ఇది చూసారుగా ఫ్రెండ్స్, వేసాను. గుడ్లు అయితే అదన్నీ చూసుకుంటా ఉంది, మొత్తం లాక్కుంటుంది చూడండి. ఇప్పుడైతే దాని కిందకైతే లాక్కుంటా ఉంది అన్ని గుడ్లు అయితే. ఈ విధంగా అయితే నేనైతే పెట్టనైతే పొదగేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి చూడాలి ఇది ఎన్ని పిల్లలు లేపిద్దో ఏంటో. నేనైతే ఇది మన కోడైతే మటుకు 21 రోజుకి పిల్లలను లేపడం జరుగుతుంది. చూద్దాం ఎన్ని పిల్లలు లేపిద్దో ఏంటో. ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి friends. Thank you, bye friends.